జూన్లో రిలీజ్ అయ్యే మూవీకి ఆగస్ట్కి సిద్ధమవుతున్న సినిమాకి మధ్య పోటీ ఉంటుందా? సేమ్ డేట్ కాదు, సేమ్ మంత్ కూడా కాదు. అలాంటప్పుడు పోటీ ఎందుకుంటుంది అంటారా? అలా అనేసుకుంటే ఎలా? ఏమో, పోటీ ఉండొచ్చు కదా, ఆల్రెడీ మొదలైపోయి ఉండొచ్చు కదా. జస్ట్ డార్లింగ్ కల్కి, ఐకాన్ స్టార్ పుష్ప ప్రమోషన్ల మీద ఓ లుక్ వేసేయండి. ప్రమోషన్ల విషయంలో ఎలాంటి పోటీ కనిపిస్తుందో మీకే అర్థమైపోతుంది. ఏమంటారు? డీటెయిల్గా మాట్లాడుకుందామా?
అల్లు అర్జున్, రష్మిక మందన జంటగా నటిస్తున్న సినిమా పుష్ప 2. ఫస్ట్ పార్ట్తో జబర్దస్త్ హిట్ అందుకున్న పుష్ప టీం ఇప్పుడు సీక్వెల్ మీద స్పెషల్గా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. అందుకే ముందు నుంచే ప్రమోషన్లను జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటున్నారు. వేసే ప్రతి అడుగు పాన్ ఇండియా వైపే అన్నంత గట్టిగా సాగుతోంది పబ్లిసిటీ. ఇటు నాగ్ అశ్విన్ కూడా మామూలు స్టెప్పులతో సర్దుకోవడం లేదు. వెరీ ఫస్ట్ అటెంప్ట్లోనే బిగ్ బీని గ్రౌండ్లో నిలబెట్టారు. అశ్వత్థామగా ఆయన ఎలా ఉంటారో గ్లిమ్స్ రిలీజ్ చేసి పాన్ ఇండియా ఆడియన్స్ అటెన్షన్ తెచ్చుకున్నారు. క్రికెట్ మ్యాచ్ల వేదికల మీద కల్కి అప్డేట్స్ ఇచ్చి ఫిదా చేసేశారు. 15 ఆగస్టున రిలీజ్కి రెడీ అవుతున్న పుష్ప టీం రిలీజ్ చేసిన పాట కూడా వరల్డ్ వైడ్ చార్ట్ బస్టర్ అయింది. వ్యూస్, లైక్లతో దూసుకుపోతోంది. దానికి తగ్గట్టు బన్నీ, రష్మిక, సుకుమార్ అంటూ టీంలో ప్రతి ఒక్కరూ గ్రౌండ్ లెవెల్లో దిగి పబ్లిసిటీ చేయడానికి కూడా రెడీ అంటున్నారు. ఇటు జూన్ 27న రిలీజ్కి రెడీ అవుతున్న కల్కి టీంతో కలిసి స్పెషల్ ఇంటర్వ్యూలు ఇవ్వడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు దీపికా పదుకోన్. నెక్స్ట్ కమల్ హాసన్ గ్లిమ్స్ ని సిద్ధం చేస్తున్నారు మేకర్స్. మేకింగ్, విజువల్స్, టెక్నాలజీ అంటూ ప్రమోషనల్ స్టఫ్ మెండుగా ఉందన్నది నాగ్ అశ్విన్లో కనిపిస్తున్న కాన్ఫిడెన్స్. సో ఇక రానున్నదంతా కల్కి వర్సెస్ పుష్ప ప్రమోషన్ల సీజన్ అన్నట్టు.